హలో అమ్మా,
హాయ్ హాయ్ మేడం. ఇలా Mukkoti Ekadasi కదా, చాలా సంతోషంగా తిరుపతి లాగా ఉంది. చిన్న మంచిగా తిరుపతి పోయి ఆ వెంకటేశ్వరుని ఎట్లా దర్శనం చేసుకుంటామో అలాగనే ఉంది ఈడ కూడా. ప్రశాంతంగా దేవుణ్ణి మాత్రం మంచిగా మనస్ఫూర్తిగా దర్శనం చేసుకున్నాం, మంచిగా అనిపించింది.
ఎవరి ఇయర్ చేస్తారమ్మా Mukkoti Ekadashi?
చేస్తాం మేడం, ఉపవాసాలు ఉంటాం, గుళ్ళల్లో పోతాము. కాకుంటే ఈసారి స్పెషల్గా ఇక్కడికి గుడి వచ్చినాం, బాగుంది.
Mukkoti Ekadashi స్పెషాలిటీ ఏంటో చెప్తారమ్మా అందరికీ?
అంటే మేడం అంత పుణ్యం ఉంటుంది అన్నట్టు Mukkoti Ekadasi అంటే ఇక చాలా పవిత్రం మేడం. ఈరోజు ఏకాదశి అంటే చాలా పవిత్రము. పవిత్రంగా ఉపవాసాలు ఉండి మంచిగా దేవునికి మంచిగా మొక్కుకొని అన్నీ గుళ్ళల్లో పోయి సమర్పించుకొని ఒక పొద్దు విడుస్తాం నైట్.
సాయంత్రం ఆరు తర్వాత తింటారా
తర్వాత తింటాం. ఈరోజు మొత్తం స్పెషల్గా మంచిగా ఫాస్టింగ్ ఉంటాం ఈరోజు.
అంటారు కదమ్మా, ఈరోజు ఒక్కరోజు దీపం పెడితే మొత్తం సంవత్సరం పెట్టాల్సిన పని లేదని.
అవును మేడం, మంచిగా ఉంటుంది ఈరోజు స్పెషల్ అన్నట్టు ఆ దేవునికి. ఈ ఒక్క సంవత్సరం ఉపవాసం ఉంటే మొత్తము మొత్తం వన్ ఇయర్ మొత్తం ఉన్నంత పుణ్యం వస్తుంది. ఏకాదశి అంటేనే అంత స్పెషల్. మేము ఎప్పుడైనా చేసుకుంటాం ఉపవాసం, ప్రతి ఇయర్ ఉండం. ఈ ఏకాదశి ఈ ఏకాదశి రోజే మేము ఉంటాం.
ధ్వజస్తంభం దగ్గర దీపం ముట్టించారమ్మా?
ముట్టించాము ముట్టించాము మంచిగా స్పెషల్గా దర్శనం కూడా మంచిగా అవుతుంది, ప్రశాంతంగా తోలిస్తారు. ఆ దేవుడు కూడా మంచిగా అనిపించింది, తిరుపతిలో చూసినట్టే ఉంది, మొత్తం తిరుపతిలో ఉన్నట్టే అనిపిస్తుంది ఇప్పటికి కూడా, అంత బాగుంది.
లోపల స్పెషల్ పూజలు ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి మేడం, ఉన్నాయి. మంచిగా దేవుళ్ళకు దండం పెట్టుకోవడం కానీ అన్ని పూజలు కూడా ఉన్నాయి మేడం. గణపతి కానీ మన ఆంజనేయ స్వామి కానీ అన్ని టెంపుల్ స్పెషల్గా మంచిగా అనిపించింది మేడం. మంచిగా దర్శనం చేసుకొని వచ్చినాం.
దీన్ని జూబ్లీ హిల్స్ చిన్న తిరుపతి అంటారు కదా, అట్లా కనిపిస్తుందా?
సేమ్ అండి, సేమ్ చిన్న తిరుపతి లాగానే ఉంది, బాగుంది.
అట్లనే సేమ్ అట్లనే ఉంది మేడం, మొత్తం చిన్న తిరుపతి లాగానే ఉంది.
అరేంజ్మెంట్ అవన్నీ కూడా బాగా చేశారు.
అట్లా
లోపల ప్రసాదాలు అవి తిరుపతి లాగే ఉన్నాయా?
వాటర్ బాటిల్స్ ఇచ్చారు, ప్రసాదము భక్తులకు అంతా బాగా చూసుకున్నారు.
అన్నీ అట్లనే వాటర్ బా వాటర్ బాటిల్స్ ఇస్తారు, ప్రసాదం, పులిహోర మంచిగా అన్నీ తిరుపతి లాగానే లడ్డూలు అన్నీ మంచిగా ఉంది మేడం. అన్ని తీర్ల మంచిగా స్పెషల్గా అనిపించింది. ఈరోజు మాత్రం ఎంతో పుణ్యము మాకు దక్కింది, ఆ దేవుడిని చూడడము మాకు మంచిగా అనిపించింది.
ఇక తిరుపతి పోలేని వాళ్ళు ఇక్కడ రావచ్చా?
ఖచ్చితంగా మేడం, ఫ్యామిలీ తోటి అందరూ జూబ్లీ హిల్స్ వెంకటేశ్వర్ల స్వామి దగ్గరకు వస్తే సేమ్ తిరుపతి ఎట్లుందో అట్లనే ఉంది.
ఓకే, డెఫినెట్. అది ఇక్కడికి వచ్చి ఎంజాయ్గా సెలెక్ట్ చేస్తారు.
మేమైతే అట్లనే అనుభూతి చెందినాం ఇప్పుడు, అంత మంచిగా అనిపించింది ఆ దేవుడు.
ఆడైనా సెకండ్లో గుంజేస్తారు, ఇక్కడ కాసేపు చూడొచ్చు అంటారు.
ఏం లేదు మేడం, మంచిగా నిదానంగా మొక్కండి అని చెప్పి అంటారు.
నిదానంగా ఉండొచ్చు, దేవుని చూడొచ్చు.
గుళ్ళె ఆలయంలో కూడా మంచిగా ఉన్నాయి, అన్ని ఫెసిలిటీలు మంచిగా ఉన్నాయి, ఎంతో బాగుంది. ఇలా ముక్కోటి ఏకాదశి రోజు మా మా జన్మే ధన్యమైంది ఆ దేవుని చూడడం చాలు. ఎవ్రీ ఇయర్ ఇయర్ వచ్చినంత కంటే ఇంక ఈ ఇయర్ చాలా సంతోషం అనిపించింది.
దర్శనానికి ఎంత టైం పట్టిందమ్మా మీకు?
ఒక హాఫ్ అన్ అవర్ మేడం, అంతే. హాఫ్ అన్ అవర్లో దర్శనమైంది.
తొందరగానే దర్శనం అయింది మాకు.
పొద్దుగాల వచ్చిరా?
మధ్యాహ్నము పదకొండు పదకొండున్నరకు వచ్చేసినాం.
ఓకే.
వచ్చేసి మేము ఎంతో సంతోషంగా మొత్తము తిరిగి చూడడం జరిగింది. మాకు చాలా సంతోషం అనిపించింది.
మొత్తం కన్నుల పండగ ఉందా మొత్తం?
చాలా సంతోషంగా ఉంది మేడం, నిజం మనస్ఫూర్తిగా చెప్తున్నా. ఇక్కడ మాత్రం బాగుంది, ఆ దేవుని దగ్గరికి పోయినట్టే ఉంది. అట్లా
తిరుపతి దేవుని చూసినట్టే.
దేవుని చూసినట్టే హండ్రెడ్ పర్సెంట్ సూపర్ ఉంది. ఆ దేవుడు తిరుపతి పోయినట్టే అనుభూతి చెందినాం. మళ్ళీ కూడా నా ఫ్యామిలీని తీసుకొని సంతోషంగా వస్తా ఒకరోజు.
రారమ్మా, పుణ్యం వస్తుంది.
ఖచ్చితంగా మేడం, ఖచ్చితంగా. ఆ తండ్రి స్వామి అనుగ్రహం అందరికి ఉండాలి, అందరు చల్లగా ఉండాలి. అందరి తరఫున కూడా మొక్కుతాం. ప్రపంచం మంచిగా ఉంటేనే కదా మమ్మీ, అందరం మంచిగా ఉండాలి.
ఏడుకొండలవాడ గోవింద గోవింద.
హలో అమ్మా.
ఆ! చెప్పండి మేడం.
హలో.
హలో చెప్పమ్ములు.
ఓకే. ఎన్నిసార్లు అమ్మా ఇక్కడికి రావటం? ఈ
ఫస్ట్ టైము మేము శంషాబాద్ నుండి వచ్చినాము. ఇంతకు ముందుకు తిరుపతి వెళ్ళడానికి చాలా ఇబ్బంది ఉంటుండే, కానీ ఇక్కడికి వచ్చినాము, తొందరగా దర్శనం కూడా అయిపోయింది. దేవుడు కూడా సేమ్ అక్కడ ఎలా ఉండే ఇక్కడ కూడా అలానే ఉన్నాడు.
ప్రతి సంవత్సరం ముక్కోటి ఏకాదశి చేసుకుంటారా?
చేసుకుంటాం కానీ మేము అక్కడ సైడ్ ముచ్చింతలు అక్కడ సైడ్ వెళ్ళే వాళ్ళం. ఈసారి జూబ్లీ హిల్స్కి చిన్న తిరుపతి అని ఇక్కడ రావడం జరిగింది.
ఓకే.
అట్లా
ముక్కోటి ఏకాదశి విశిష్టత ఎంతో చెప్పవమ్మా?
నాకు అంత వెంకటేశ్వర స్వామిని పూజించడము అని ఐడియా తెలుసు అంతే.
ఓకే ఓకే. ఏమన్నా ఇంట్లో పూజ చేసుకుని వచ్చినావు ఆల్రెడీ?
ఆ, ఇంట్లో దీపం పెట్టుకొని పూజ చేసుకొని వచ్చినాం అంతే.
మరి ఏం ప్రసాదాలు చేసినావు ఇంట్లో?
ఇంట్లో కాలు సేమియా అలాంటివి అంతే.
ఓకే. అంటే ఎవ్రీ ఇయర్ వెళ్తారా తిరుపతికి?
తిరుపతికి ఏం వెళ్ళమండి. ఇక్కడ చిన్న చిన్న ఈ ఈ ముక్కోటి ఏకాదశి రోజు, వైకుంఠ ఏకాదశి రోజు ఇట్లా ఎత్తి వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్తాం.
ఓకే.
అట్లా
ఇప్పుడు వెళ్ళినావు కదా, దర్శనం మంచిగా జరిగిందా?
మంచిగా జరిగింది, చాలా హ్యాపీగా అనిపించింది. ఓకే.
అంటే అక్కడ ఈరోజు ఏమన్నా స్పెషల్ పూజలు ఉన్నాయి ఇక్కడ?
స్పెషల్ పూజలు ఉన్నాయి.
ఏమున్నాయి?
ఏమో కానీ మేము జస్ట్ దర్శనం చేసుకొని ఇటు వచ్చేసినాం అంతే.
ఎట్లా అనిపించిందమ్మా దేవుని దర్శనం చేసుకున్నప్పుడు?
చాలా బాగా అనిపించింది మాకైతే. ఇంత దగ్గర నుంచి కూడా మాకు ఫుల్ హ్యాపీగా అనిపించింది.
అదే తిరుపతిలో దేవుని చూసినట్టు ఉందని అంటున్నారు.
అవును, సేమ్ అలానే ఉంది, మంచిగా అనిపించింది. దర్శనం కూడా దర్శనం కూడా చాలా బాగా జరిగింది, హ్యాపీగా ఉంది.
చాలాసేపు దర్శనం. చెప్పు, ఏం కోరికలు కోరుకున్నావు పాప? ఏం కోరికలు కోరుకున్నావు?
అందరూ
ఎవ్రీ ఇయర్ ముక్కోటి ఏకాదశి చేసుకుంటారు కదా
చేసుకుంటాం. అంటే ఇట్లా చేసుకుంటామంటే ఇంట్లో దీపం ముట్టించుకొని వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకొని వస్తాం.
హలో.
మేడం? ముక్కోటి ఏకాదశి ప్రత్యేకత చెప్తారా మేడం? తెలిసింది.
Mukkoti Ekadashi అంటే ఇప్పుడు శ్రీ మహావిష్ణువు అదేంది
మూడు కోట్ల.
తొలి ఏకాదశికి మేల్కుంటాడు.
ఓకే.
ఇప్పుడు వైకుంఠ ఏకాదశికి అదే నిద్రపోతాడు అంటారు.
నిద్రపోతాడా?
అంటే నిద్రపోవడం అంటే కాదు,
ఓకే మేడం. యోగ నిద్రలో.
యోగ నిద్రలో ఉంటాడు.
ఓకే.
ప్రతిసారి అయితే దర్శనం అయితే చేసుకుంటాము. ఇక్కడ చాలా బాగా అయిందండి.
అంటే ఈరోజు ఉపవాసం ఏమన్నా ఉంటారా మేడం మీరు?
ఉంటారు, మేము తొలి ఏకాదశికి ఉంటాము, ఇప్పుడు కూడా ఉంటాము. ఇంకా ఇప్పుడు అంటే ఇంకా ఇప్పటి వరకు అయితే ఉన్నాం.
స్పెషల్ పూజలు ఏమన్నా ఉంటాయా మేడం
స్పెషల్ పూజలు అంటే
గుడిలో?
గుళ్ళో దర్శనం దర్శనమే ఇంకా దర్శనం చేసుకొని వస్తాం. స్పెషల్ పూజ అంటే మా మార్నింగ్ ఉంటాయి, ఇప్పుడు ఆఫ్టర్నూన్ అవుతుంది కదా.
ప్రసాదాలు ఏమన్నా ఇంట్లో తయారు చేస్తారు?
అంటే ఇక్కడ ఇస్తారు కదండి, ఇక్కడే ఇస్తారు కదా.
ఓకే. మీరు తయారు చేస్తారా ఇంట్లో?
ఇంట్లో చేస్తామండి. ఇంట్లో పూజ చేసుకొని అన్ని ప్రసాదాలు పెట్టి పూజ చేసుకొని వస్తాం.
ఎవ్రీ ఇయర్ చేస్తారా మేడం ఇది?
ఎవ్రీ ఇయర్ చేస్తారండి, ఎవ్రీ ఇయర్ చేస్తారు.
ఓకే. మీకు దర్శనం ఎలా జరిగింది మేడం ఇక్కడ?
చాలా బాగా అయిందండి, చాలా బాగా అయింది. వచ్చిన ఒక ఫిఫ్టీన్ మినిట్స్కే దర్శనం అయింది. అసలు ఎన్ని గంటలు పడతాయో అనుకున్నా కానీ చాలా బాగా అయింది, చాలా బాగా దర్శనం అయింది.
లోపల దేవుడు ఎలా ఉన్నాడండి?
ఇంకా చెప్పండి, అసలు రెండు కళ్ళు సరిపోవు. తిరుపతిలో ఎలా ఉంటుందో ఇక్కడ చాలా బాగా అయింది దర్శనం, చాలా బాగా దర్శనం అయింది.
జూబ్లీ హిల్స్ దీన్ని కూడా చిన్న తిరుపతి అని అంటారు కదా?
అవునవును అవునండి, ఈ థర్డ్ టైం ఫోర్త్ టైం మేము వచ్చి చాలా బాగుంటుంది.
ఓకే.
Thank you అండి.
సార్ లోపల అట్మాస్ఫియర్ ఎవరైనా నెట్టడాలు అలాంటివి ఉన్నాయా?
ఏం లేదండి, ఏం లేదు, అన్ని మంచిగా వచ్చింది. ఏం లేదు, అలాంటివి ఏమీ లేవు.
ఓకే.
సాఫీగా అయిపోయింది, ఏం లేదు.